హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అయితే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే లంచ్లోకి మా ఇంట్లో సింపుల్ దొండకాయ కర్రీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానంటే అనేది వీడియో అయితే చూసేయండి. సింపుల్ దొండకాయ కర్రీ వచ్చేసి నేను పచ్చికారంతో చేస్తున్నానండి. పచ్చికారం అంటే ఏమనుకుంటున్నారో, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి చేసుకుంటున్నాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. నేనైతే మార్కెట్ నుండి పావు కేజీ దొండకాయలు తెచ్చుకున్నాను. ఇవైతే ఎప్పుడు ఒకేలా కాకుండా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. మామూలుగా అయితే టైం పట్టిద్ది. రౌండ్ కట్ చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, కానీ మంచిగా గోలదు, కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు అసలే. మామూలుగా అయితే దొండకాయలు తినడానికి అసలే ఇష్టపడరు పిల్లలు. ఇంకా హడావిడిగా వండితే మాత్రం అసలే తినరు. నేనైతే కొంచెం చిన్నగా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా అయితే కొంచెం తింటారు, వాళ్ళకంత తిన్న ఫీలింగ్ కూడా అనిపించదు. ఇదేంటంటే మామూలుగా దొండకాయ అనగానే పేరు వినగానే కర్రీ అసలు తినాలనిపించదండి. పిల్లల నుండి పెద్దల వరకు అసలు ఇష్టపడరు. కాకపోతే ఇలా ఫ్రై చేసుకుంటే దీంతో పాటు ఇంకా వేరే కాంబినేషన్ కూడా ఉండాలి. అప్పుడు మంచిగా వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే మా లంచ్లోకి వచ్చేసి దొండకాయ కర్రీ అండి, పచ్చికారంతో దొండకాయ కర్రీ. మీలో ఎంతమందికి దొండకాయ కూర ఇష్టమో ఇష్టం లేదో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఎక్కువగా అయితే దొండకాయ కర్రీ ఇష్టం ఉండదు. కాకపోతే 2 వీక్స్కి ఒకసారి అయితే ఇంకా దొండకాయలు ఫ్రెష్గా అనిపిస్తే మార్కెట్ నుండి తెచ్చుకుంటాము. అలాంటప్పుడు ఎక్కువ చట్నీ లేకపోతే ఇలా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఫ్రై చేసుకుని ఒక్కొక్కసారి అయితే పొడుగు కట్ చేసి చేస్తాను. అప్పుడప్పుడు రౌండ్ కట్ చేసి కూడా చేస్తాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ దొండకాయలు అయితే మొత్తం కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోపైతే ప్యాన్ పెట్టేసుకొని అందులో పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు కామన్గా ఇంకా మీరు వేసుకుంటే వేరే కూడా పల్లీలు అవి వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీలకర్ర ఆవాలు వరకు వేస్తాను. ఆ తర్వాత ఆనియను కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుని ఆనియన్ వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిరపకాయలు వేయట్లేదు, ఎందుకంటే చెప్పాను కదా పచ్చికారం అంటే మిక్సీ పట్టి వేసుకుంటాను. ఇది ఇప్పుడు కాదు, లాస్ట్లో వేసుకుంటాను. నేనైతే దొండకాయ ఫ్రై వచ్చేసి కొంచెం మీడియం లేదా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. అలా అయితేనే ముక్క అనేది మంచిగా ఫ్రై అవుతుంది, మాడకుండా ఉంటుంది. ఇంకో వైపు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అన్నం కూడా అవుతుందండి, ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది, లేట్ అయిపోయింది ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకునే వరకు. సో ఫ్రెండ్స్, మీరు ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నారు నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి దొండకాయ ఫ్రై ఇష్టమో లేదో చెప్పేయండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఫ్రైతో పాటు నేను లంచ్లోకి ఇంకొకటి కూడా చేస్తున్నాను దీని కాంబినేషన్గా. అదేంటో వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలిసిపోతుంది.
ఆనియన్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. కాకపోతే మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే దొండకాయ అనేది మంచిగా గోలుతుంది, కొంచెం టైం పడుతుంది. ఈలోపు నేనైతే పావు కేజీ దొండకాయకు ఒక 6 మిర్చి తీసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి మిక్సీ చేసి పక్క పెట్టేసుకుంటాను. దొండకాయ కూడా కొంచెం ఫ్రై అయిపోయిందండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. ముందే వేసుకుంటే అది ఫ్రై అవ్వదు కాబట్టి మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే కొద్దిగా పసుపు, అలాగే ఎక్కడుందో అక్కడ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసిన ప్లేస్ పెట్టేస్తే ఫాస్ట్గా పని అయిపోతుంది, తర్వాత పని అనేది ఉండదు. సో నేను అలాగే పెట్టేస్తాను. ఇప్పుడైతే దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మాత్రం కష్టం, అందుకని ముందు చూసి వేసుకోవాలి. ఆ తర్వాత సరిపోకుంటే కొంచెం వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి కారం కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా ఇంకా అందులో వేసేసి సేమ్ ఇది కూడా లో ఫ్లేమ్లోనే మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ వరకు కర్రీ మొత్తం అయిపోయే వరకు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కొంచెం లేట్ అవుతుంది కానీ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో వండుకున్న కర్రీస్ మాత్రం చాలా బాగుంటాయి, కొద్ది టైం పడుతుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఏ కర్రీ అయినా కొన్ని కొన్ని కర్రీస్ పచ్చిమిర్చి కారంతో చేసుకుంటే ఆ టేస్టే వేరు కదా. ఇప్పుడైతే దొండకాయ కర్రీ అయితే చేయడం అయిపోయిందండి. మా లంచ్లోకి సింపుల్ దొండకాయ కర్రీ అయిపోయింది. దీంతో పాటు నేను ఇంకో కాంబినేషన్ ఏంటో అనుకుంటున్నారో చూపిస్తాను. మీలో ఎంతమందికి నేను చేసిన విధానం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వేడి వేడి రైస్ కూడా అయిపోయిందండి. లంచ్లోకి వేడి వేడి అన్నంలో మంచి వేడి వేడి దొండకాయ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే దీనికి కాంబినేషన్గా నేను ఏం చేశానంటే చూపిస్తాను. ఇప్పుడైతే దొండకాయ కర్రీ కూడా నేను చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. మనం చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే మజ్జిగ చేశానండి. ఆనియన్ కట్ చేయలేదు, ఆనియన్ కూడా కట్ చేసి వేస్తాను. Okay friends.
చూస్తారు కదా, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.